Vemulawada అర్బన్ మండలం చీల్రవంచ గ్రామంలో ఆదివారం భవన నిర్మాణ సుతారీ సంఘం కార్మికుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఈ నెల ఫిబ్రవరి ఇరవై ఒకటిన vemulawada భవనంలో జరిగే భవన నిర్మాణ కార్మిక సంఘం జిల్లా మూడవ మహాసభ కరపత్రం ఆవిష్కరించారు. ఈ సందర్భంగా సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి కడారి రాములు మాట్లాడుతూ ఈ మహాసభను భవన నిర్మాణ రంగంలో పనిచేస్తున్న సెంట్రింగ్, సుతారీ, ప్లంబర్, ఎలక్ట్రీషియన్, పెయింటర్, మార్బుల్ అన్ని రకాల బిల్డింగ్ రంగ కార్మికులు ఈ మహాసభను జయప్రదం చేయాలని కోరారు. కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం నలభై నాలుగు కార్మిక చట్టాలను ఎత్తివేసి నాలుగు కోడ్లుగా విభజించి కార్మికుల పొట్టలు కొట్టిందని, బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత తంబు సిస్టమ్ తీసుకొచ్చి కార్మికులను తీవ్ర ఇబ్బందులకు గురి చేసిందని, తంబు సిస్టమ్ వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేశారు. యాభై ఐదేళ్లు నిండిన కార్మికులకు ఐదు వేల పెన్షన్ ఇవ్వాలని, సహజ మరణానికి ఐదు లక్షలు, యాక్సిడెంట్కు పది లక్షలు, మ్యారేజీ ఒక లక్ష, డెలివరీ యాభై వేలు కార్మికులకు అందించాలని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోరారు. ఈ కార్యక్రమంలో చీల్రవంచ సుతారీ సంఘం అధ్యక్షులు మెతుకు లచ్చయ్య, గుంట అంజయ్య, మెతుకు మల్లేశం, రామస్వామి తదితరులు పాల్గొన్నారు.
పంతొమ్మిది వందల తొంభై ఆరులో జీవో సంపాది కేంద్ర బీజేపీ ప్రభుత్వం, బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత బీజేపీ ప్రభుత్వం కార్మికుల ఒక నలభై నాలుగు చట్టాలను రద్దు చేసి నాలుగు కోట్లుగా కుదించి కార్మికుల ఒక పొట్టలు కొట్టే విధానంలో పాల్పడతా ఉంది. ప్రధానంగా మేము అడుగుతా ఉన్నాం, ఇలా బ్రిటిష్ సామ్రాజ్యంతో కొట్లాడి కార్మిక నలభై నాలుగు చట్టాలు సాధించుకున్న చట్టాలను ఎత్తివేసి కార్మికుల ఒక ఇలా జీవో కనీస వేతనాల చట్టం, ఇలా పని కార్మికులు పనిచేసే చోట నిత్యావసర సరుకులకు అనుకూలంగా ఆ కుటుంబాన్ని కాపాడుకోవడానికి ఖర్చులు వెళ్ళటానికి కోసం ఆ జీవో పెట్టినటువంటి జీవో దాన్ని ఇలా ఎత్తివేసి కార్మికులకు నిత్యావసర సరుకులకు అనుకూలంగా కూలీ రేట్లు పడే విధంగా ఆ చట్టాన్ని అమర్చుకుంటే ఆ బీజేపీ ప్రభుత్వం పది సంవత్సరాల అధికారంలో పాలనలో ఇవాళ ఆ చట్టాన్ని ఎత్తివేసి కార్మికులకు పెద్ద పెద్ద బడాబాబులకు పెట్టుబడిదారులకు మద్దతుగా మారి ఇవాళ కార్మిక చట్టాలను ఎత్తివేసే పరిస్థితి ఇవాళ బీజేపీ ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. దాన్ని మానుకొని నలభై నాలుగు చట్టాలను ప్రభుత్వ రంగంలో పొందుపరిచి కార్మికులకు మెరుగుపరిచే విధంగా చూడాలనేది డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ మహాసభ తర్వాత ఆందోళన కార్యక్రమం భవిష్యత్ కార్యాచరణను రూపొందించుకొని ఆందోళన కార్యక్రమం చేయడానికి సిద్ధమైనమని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.